నీ వాక్యమే నా త్రోవకు వెలుగై ఉంది అని చెప్తున్నాడు. ఏం వెలుగైంది మనకి? ఒక్కొక్కసారి కష్టంలో ఉన్నప్పుడు కొన్ని మాటలు మనకు గుర్తొస్తాయి వాక్యంలో. అప్పుడు ఎంత బాధగా ఓదార్పుగా అనిపిస్తుందో తెలుసండి. ఇప్పుడు మనకు ఆరోగ్యం బాగాలేదు, నేను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్నాడు ప్రభు. అప్పుడు నాకేమనిపిస్తుంది చెప్పండి? దేవుని మీద గట్టి నమ్మకం. ప్రభు స్వస్థపరచు యెహోవా నేనని సెలవిచ్చావు, నువ్వు స్వస్థపరచువాడివి, నాకు అనారోగ్యం ఉంది, స్వస్థపరచు ప్రభు. ఈ మాట అంతకుముందు నీవు విన్నావు, వాక్యాన్ని విశ్వసించి హృదయంలో చేర్చుకున్నావు. కష్టం వచ్చినప్పుడు ఆ వాక్యం నీకేమైంది? జ్ఞాపకం వచ్చింది. అలా జ్ఞాపకం చేసేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. వాక్యం నీకు గుర్తు రావట్లేదు, గుర్తు చేయట్లేదు, జ్ఞాపకంలోనికి రావట్లేదు అంటే పరిశుద్ధాత్మ యొక్క అనుచరణలో నువ్వు లేవని అర్థం. పరిశుద్ధాత్మ దేవుని హృదయంలో చేర్చుకోలేదని అర్థం. ప్రభు మనల్ని నాటుతూ ఉన్నాడు, అంటుకడుతూ ఉన్నాడు జీవము గల దేవునిలోనికి. అంతకుముందు